అందరికీ నమస్కారం. సింహరాశి వారికి జూన్ పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీలలో మీకు ఎలా ఉండబోతోందో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. రాశిచక్రంలో రాజు ఎవరంటే నిస్సందేహంగా సింహరాశివారే. గ్రహాలకు రాజైన సూర్యుణ్ణి అధిపతిగా గలిగిన వీరు పుట్టుకతోనే ఒక రకమైన రాజస్సాన్ని, ప్రత్యేకమైన తేజస్సును వెంట తెచ్చుకుంటారు. వీరు ఎక్కడ ఉన్నా ఆ ప్రదేశం వీరి చుట్టూనే తిరుగుతుంది. పది మందిలో ఉన్నా ప్రత్యేకంగా కనిపించడం, తమ మాటలతో నడవడికతో అందరినీ ఆకర్షించడం వీరికి వెన్నతో పెట్టిన విద్య. అడవికి సింహం ఎలాగో సమాజానికి వీరు అలాగే ఒక నాయకుడిలా కనిపిస్తారు. వీరిలో ఆత్మవిశ్వాసం తొణికిసలాడుతూ ఉంటుంది. భయం అనే మాటకు వీరు చాలా దూరం. ఎంత పెద్ద కష్టమొచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొని నిలబడతారు తప్ప వెనకడుగు వేయరు. వీరి గొంతులో ఒక గాంభీర్యం, చూపులో ఒక అధికారం ఉండి ఎదుటివారిని ఇట్టే ప్రభావితం చేస్తారు. సింహరాశివారిది కేవలం పైకి కనిపించే గంభీరమే కాదు, లోపల బంగారం లాంటి స్వచ్ఛమైన మనసు ఉంటుంది. వీరి హృదయం చాలా విశాలమైనది. స్నేహానికి, ప్రేమకు ప్రాణమిస్తారు. తమ వాళ్లని ఎవరైనా ఇబ్బంది పెడితే అస్సలు సహించలేరు. వారికి అండగా నిలబడి సింహంలా పోరాడతారు. దానగుణంలో వీరికి వీరే సాటి. తమ దగ్గర ఉన్నది నలుగురికి పంచిపెట్టడంలో వీరు పొందే ఆనందం అంతా ఇంతా కాదు. ఆత్మగౌరవం విషయంలో మాత్రం అస్సలు రాజీపడరు. తలవంచి బ్రతకడం కన్నా తలెత్తుకొని నిలబడటానికే ఇష్టపడతారు. వీరిది సూటిగా, నిజాయితీగా మాట్లాడే తత్వం. కపటం, మోసం వీరికి నచ్చవు. అందుకే వీరిని ఇష్టపడేవాళ్లు ప్రాణంగా ఇష్టపడతారు. వీరు జీవితంలో ఏదో సాధించాలనే బలమైన తపనతో ఉంటారు. చిన్న చిన్న లక్ష్యాలతో వీరు ఎప్పుడూ సంతృప్తి చెందరు. ఆకాశమే హద్దుగా బ్రతకాలని కోరుకుంటారు. వీరిలో సృజనాత్మకత కూడా ఎక్కువ. కళలు, నాట్యం, సంగీతం వంటి రంగాలలో ప్రవేశిస్తే ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. జీవితాన్ని ఒక వేడుకలా జరుపుకోవాలని, ప్రతి క్షణాన్ని ఆనందంగా గడపాలని అనుకుంటారు. వీరు కేవలం బ్రతకడానికి పుట్టలేదు. తమకంటూ ఒక సామ్రాజ్యాన్ని నిర్మించుకుని నలుగురికి వెలుగు పంచుతూ ధైర్యానికి చిరునామాగా నిలబడడానికి పుట్టారు. అలాంటి గొప్ప లక్షణాలున్న సింహరాశివారి సాంగత్యం దొరకడం నిజంగా ఒక అదృష్టం. సింహరాశివారికి జూన్ పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా జూన్ పద్దెనిమిదవ తేదీన ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈరోజు సింహరాశివారికి చాలా అనుకూలంగా, ఉత్సాహంగా గడుస్తుంది. మీలో శక్తి, ధైర్యం రెండూ తొణికిసలాడుతుందాయి.
కుటుంబ జీవితంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ నిర్ణయాలను కుటుంబ సభ్యులు గౌరవిస్తారు. కాని కొన్నిసార్లు మీ ప్రవర్తనలో కాస్త ఆధిపత్య ధోరణి కనిపించే అవకాశం ఉంది. కనుక సంభాషణలో సౌమ్యంగా ఉండటం మంచిది. ఆరోగ్యపరంగా మీరు చాలా చురుకుగా ఉంటారు. శక్తి సామర్థ్యాలు బాగానే ఉన్నప్పటికీ మీలో ఉన్న అంగారకుడి ప్రభావం వల్ల చిన్న చిన్న గాయాలు, వేడికి సంబంధించిన సమస్యలు లేదా తలనొప్పి వంటివి రావచ్చు. కాబట్టి వాహనాలు నడిపేటప్పుడు కాస్త నిదానంగా ఉండాలి. ఉద్యోగస్తులకు ఇదొక అద్భుతమైన రోజు. మీ పై అధికారులు మీ పనిని గుర్తించి ప్రశంసిస్తారు. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న ప్రమోషన్ లేదా జీతం పెంపులాంటి శుభవార్తలు వింటారు. మీ లక్ష్యాలను సులభంగా చేరుకుంటారు. ఆర్థికంగా ఈ రోజు మీకు లాభాల పంట పండుతుంది. మీరు ఊహించని మార్గాల నుండి కూడా డబ్బు చేతికి అందే అవకాశం ఉంది. పాత పెట్టుబడుల నుండి లాభాలు రావడం, స్నేహితుల ద్వారా ఆర్థిక సహాయం అందడం వంటివి జరగవచ్చు. వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, తమ వ్యాపారాన్ని విస్తరించుకోవడానికి ఇది సరైన సమయం. మీ సామాజిక పరిచయాలు వ్యాపార లాభాలకు దారితీస్తాయి. విద్యార్థులు చదువులో బాగా రాణిస్తారు. ఏకాగ్రత బాగుండటం వల్ల కష్టమైన సబ్జెక్టులను కూడా తేలికగా అర్థం చేసుకుంటారు. వివాహితుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. మీ భాగస్వామితో కలిసి సంతోషంగా గడుపుతారు. కాని మీ మనసు భాగస్వామి చుట్టూనే తిరుగుతూ ఉండటం వల్ల చిన్న చిన్న విషయాలకు కూడా ఎక్కువగా ఆలోచించే అవకాశం ఉంది. ప్రేమికులకు కూడా ఇది మంచి రోజు. కలిసి బయటకు వెళ్లడానికి, మీ బంధాన్ని మరింత బలపరుచుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అయితే మీ అహం లేదా మొండి పట్టుదల వల్ల చిన్నపాటి మనస్పర్ధలు రాకుండా చూసుకోవాలి. జూన్ పంతొమ్మిదవ తేదీన ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రోజు సింహరాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. నిన్నటితో పోలిస్తే ఈ రోజు మీలో మానసిక ఆందోళన, ఒక రకమైన తెలియని భయం ఎక్కువగా ఉంటాయి. దీనికి కారణం చంద్రుడు మీ రాశికి ఎనిమిదవ ఇంట్లోకి ప్రవేశించడం. దీనిని చంద్రాష్టమం అంటారు. కుటుంబంలో అనవసరమైన వాదనలు జరిగే అవకాశముంది. మీరు చెప్పేదాన్ని ఇతరులు అపార్థం చేసుకునే ప్రమాదముంది. కాబట్టి వీలైనంతవరకు మౌనంగా ఉండటం లేదా తక్కువగా మాట్లాడటం శ్రేయస్కరం. ఆరోగ్య విషయంలో ప్రత్యేక శ్రద్ధ అవసరం. మానసిక ఒత్తిడి, నీరసం, నిద్రలేమి వంటి సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఏ పనీ చేయాలని అనిపించకపోవచ్చు. ముఖ్యంగా పాత ఆరోగ్య సమస్యలు ఉన్నవారు మరింత జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులకు కార్యాలయంలో కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. మీ ఏకాగ్రత లోపించడం వల్ల పనులలో తప్పులు దొర్లే అవకాశం ఉంది. సహోద్యోగులతో లేదా పై అధికారులతో వాదనలకు దిగకుండా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. ముఖ్యమైన నిర్ణయాలు ఈ రోజు తీసుకోకపోవటమే మంచిది. ఆర్థిక పరిస్థితి నిన్నటిలా బలంగానే ఉన్నప్పటికీ ఈ రోజు మీరు తీసుకునే నిర్ణయాలు నష్టాలకు దారితీయవచ్చు. డబ్బు విషయంలో ఎవ్వరినీ గుడ్డిగా నమ్మవద్దు.
పెట్టుబడులకు, అప్పులు ఇవ్వటానికి లేదా తీసుకోవటానికి ఇది అస్సలు మంచి రోజు కాదు. వ్యాపారస్తులు కూడా కొత్త పనులు ప్రారంభించడం, పెద్ద ఒప్పందాలు చేసుకోవటం వంటివి వాయిదా వేసుకోవాలి. ప్రతి విషయంలో ఆచితూచి అడుగువేయాలి. విద్యార్థులకు చదువుపై మనసు లగ్నం చేయడం చాలా కష్టంగా ఉంటుంది. అనవసరమైన ఆలోచనలు, ఆందోళనల వల్ల ఏకాగ్రత దెబ్బతింటుంది. విద్యార్థులకు కూడా తమ భాగస్వామితో చాలా ఓపికగా వ్యవహరించాలి. మీ మూడ్ స్వింగ్స్ వల్ల బంధంలో టెన్షన్ పెరిగే అవకాశం ఉంది. చిన్న విషయాన్ని కూడా పెద్దది చెయ్యకండి. ప్రేమికులకు కూడా ఇది పరీక్షా సమయం. అనుమానాలు, అభద్రతాభావం మీ బంధాన్ని దెబ్బతీయవచ్చు. ముఖ్యమైన విషయాలు చర్చించటానికి ఇది సరైన రోజు కాదు. జూన్ ఇరవైవ తేదీన ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈరోజు కూడా నిన్నటి చంద్రాష్టమ ప్రభావం కొనసాగుతుంది. కాబట్టి సింహరాశివారు రోజంతా జాగ్రత్తగా, ఓపికగా ఉండటం చాలా ముఖ్యం. కుటుంబ వాతావరణం కాస్త నిరాశగా ఉండవచ్చు. మీ మాటలను ఎవరూ పట్టించుకోవడం లేదనే భావన కలగవచ్చు. ఇంట్లో ప్రశాంతత కోసం మీరు సర్దుకుపోవాల్సి వస్తుంది. ఆరోగ్యపరంగా మానసిక ఒత్తిడి ప్రభావం మీ శరీరంపై స్పష్టంగా కనిపిస్తుంది. అలసట, బలహీనంగా అనిపించడం వంటివి కొనసాగుతాయి. అనవసర ప్రయాణాలు చేయడం, రిస్క్ తీసుకోవడం వంటివి చెయ్యకండి. వీలైతే విశ్రాంతి తీసుకోవడం ఉత్తమం. ఉద్యోగస్తులకు పనిభారం ఎక్కువగా ఉన్నా దాన్ని పూర్తి చేయడానికి కావలసిన మానసిక శక్తి ఉండదు. మీ సహనం పరీక్షించబడే రోజు ఇది. తక్కువగా మాట్లాడి మీ పని మీరు చేసుకుపోవడం మంచిది. మీపై అధికారుల నుండి విమర్శలు ఎదుర్కోవలసి రావచ్చు. వాటిని సానుకూలంగా తీసుకోండి. ఆర్థికంగా లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నప్పటికీ ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉంటాయి. ముఖ్యంగా ఆరోగ్యం కోసం లేదా అనుకోని కారణాల వల్ల డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. ఆర్థిక లావాదేవీల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. వ్యాపారస్తులకు ఈరోజు కూడా నిదానమే ప్రధానం. వ్యాపారంలో పెద్దగా పురోగతి కనిపించకపోవచ్చు. పాత పనులను పూర్తి చెయ్యడంపై దృష్టి పెట్టండి. కొత్త పెట్టుబడులు లేదా ఒప్పందాల గురించి ఆలోచించవద్దు. విద్యార్థులకు ఏకాగ్రత కుదరడం కష్టమే. చదువుకోవడానికి కూర్చున్నా మనసు వేరే విషయాలపైకి మళ్లుతుంది. కష్టపడినా ఫలితం కనిపించకపోవడంతో నిరాశ చెందవచ్చు. వివాహిత జీవితంలో కూడా జాగ్రత్త అవసరం. మీ భాగస్వామి భావాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అనవసర వాదనలకు దూరంగా ఉండండి. లేకపోతే బంధంలో దూరం పెరిగే ప్రమాదం ఉంది. ప్రేమికులు కూడా తమ మధ్య సంభాషణలో చాలా స్పష్టంగా ఉండాలి. అపార్థాలకు ఆస్కారం ఇవ్వకండి. మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవడం ఈరోజు మీకు అతిపెద్ద సవాలు. సింహరాశివారు ఈ మూడు రోజులు ఎదురయ్యే సవాళ్లను అధిగమించడానికి, మంచి ఫలితాలను పొందడానికి పాటించవలసిన కొన్ని సులువైన పరిహారాలు ఇక్కడ ఉన్నాయి. ముఖ్యంగా మీ రాశినాథుడైన సూర్యుడు ప్రస్తుతం మీకు ఎంతో అనుకూలమైన లాభస్థానంలో ఉన్నాడు. కాబట్టి ప్రతిరోజు ఉదయాన్నే సూర్య నమస్కారం చేసుకోవడం లేదా స్నానం చేశాక ఒక చెంబుడు నీటితో సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వడం చాలా మంచిది. ఇలా చేస్తున్నప్పుడు ఓం సూర్యాయ నమః అని మనసులో స్మరించుకోండి. దీనితో పాటు మీకు వీలైతే ఆదిత్య హృదయం స్తోత్రాన్ని వినడం లేదా చదవడం వల్ల మీలో ఆత్మవిశ్వాసం, శక్తి రెట్టింపు అవుతాయి. ముఖ్యంగా గురువారం, శుక్రవారం రోజుల్లో చంద్రాష్టమం ప్రభావం వల్ల కలిగే మానసిక ఆందోళన, చికాకు తగ్గడానికి దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్లి దర్శనం చేసుకోవడం లేదా ఇంట్లోనే ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని కొన్నిసార్లు జపించడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీ రాశిలోనే అంగారకుడు, కేతువు ఉండటం వల్ల మీలో కొన్నిసార్లు కోపం, మొండితనం, ఆవేశం పెరిగే అవకాశం ఉంది. వీటిని అదుపులో ఉంచుకోవడానికి ప్రతిరోజు లేదా కనీసం మంగళవారం నాడు హనుమాన్ చాలీసా పఠించడం ఎంతో మేలు చేస్తుంది. ఇది మీకు అనవసరమైన భయాలను పోగొట్టి ధైర్యాన్ని ఇస్తుంది. అలాగే మీ రాశికి ఎనిమిదవ ఇంట్లో శని ఉండటం వల్ల పనులలో ఆటంకాలు, ఆలస్యం జరగవచ్చు. దీని ప్రభావాన్ని తగ్గించుకోవడానికి శనివారం నాడు శని దేవుడి గుడిలో లేదా రావి చెట్టు కింద నల్ల నువ్వుల నూనెతో దీపం పెట్టండి. పేదవారికి, వృద్ధులకు లేదా వికలాంగులకు మీ శక్తి మేరకు ఏదైనా సహాయం చేయడం వల్ల శనిగ్రహం యొక్క ప్రతికూల ప్రభావం చాలా వరకు తగ్గుతుంది. ఈ మూడు రోజులు ముఖ్యంగా గురు శుక్రవారాల్లో ఎవరితోనూ అనవసరమైన వాదనలకు దిగకండి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తే ఒకటి రెండు రోజులు వాయిదా వేసుకోవడం ఉత్తమం. వాహనాలు నడిపేటప్పుడు కాస్త జాగ్రత్తగా, నిదానంగా ఉండాలి. చంద్రాష్టమం ఉన్న రోజులలో అవసరంలో ఉన్నవారికి పాలు, పెరుగు లేదా బియ్యం వంటి తెల్లని పదార్థాలను దానం చేయడం వల్ల చంద్రుని అనుగ్రహం లభించి మానసిక ప్రశాంతత చేకూరుతుంది. ఈ చిన్న చిన్న పరిహారాలు భక్తితో పాటించడం వల్ల గ్రహాల వల్ల కలిగే చెడు ప్రభావాలను తగ్గించుకుని మీకు ఎదురయ్యే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొనే మానసిక బలాన్ని పొందగలుగుతారు. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చెయ్యండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చెయ్యండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చెయ్యండి. ధన్యవాదములు.